సూర్యుడున్నాడు, సౌరమండలం అంటే ప్రతి నక్షత్రం ఒక సౌరమండలమే. మనం వాటిని చేరలేము, ఇప్పుడు కాదు ఇంకా కోటి కోటి సంవత్సరాలైనా చేరలేము. ఎందుకంటే అవి అంత దూరంలో ఉన్నాయి. మన యొక్క ఆయుర్దాయం చాలా స్వల్పం. నూరేళ్ల ఆయుర్దాయం అంటే నథింగ్. కాబట్టి ఇది మనకి శాస్త్రజ్ఞులందరికీ తెలుసు. వేరే సౌరమండలంలోకి వేరే భూములు ఇట్లాంటివి ఉంటే ఉండి ఉండొచ్చు, కానీ మనం వాటిని చేరలేము. ఇప్పుడు మన సౌరమండలం ఉంది. ఈ సౌరమండలంలో ఎనిమిది గ్రహాలు ఉన్నాయి. ఒకటేమో గ్రహమా కాదా అన్నట్టుగా ఇంకోటి ఉంది. అష్టగ్రహాలు ఉన్నాయి. సూర్యుడికి బాగా దగ్గరగా ఉన్న గ్రహం బుధుడు, చిన్నగా ఉంటాడు. మన భూమిలో మూడో వంతు ఉంటాడు. సూర్యుడికి బాగా దగ్గరగా ఉంటాడు. దాని తర్వాత రెండవ గ్రహం శుక్రుడు. ఇంగ్లీష్లో చెప్పాలంటే అతను వీనస్. మూడవ గ్రహం భూమి. అంటే ఏమిటి? సూర్యుడికి బాగా దగ్గరగా ఉన్నటువంటి వాడు బుధుడు, దాని తర్వాత దగ్గరగా ఉన్నవాడు శుక్రుడు, దాని తర్వాత వాడు భూమి. భూమి తర్వాత మార్స్ అని ఇంకోటి ఉన్నాడు, వాడి కుజుడు అంటారు, అంగారకుడు. అంగారకుడు కూడా దాదాపుగా భూమి సైజు వాడే, కానీ భూమి తర్వాత నెక్స్ట్ ఆవృతంలో ఉన్నాడు. దాని తర్వాత గురుడు అని ఉన్నాడు, జూపిటర్. గురుగ్రహం అంటే జూపిటర్. మన సౌరమండలంలో ఉన్నటువంటి గ్రహాలన్నింటిలోకి పెద్దవాడు జూపిటర్, అంటే గురువు. అంటే మన భూములు, భూమి అనేది ఒక చిన్న గోళీకాయ అనుకోండి. ఇట్లాంటి గోళీకాయలు పదమూడు వందల గోళీకాయలు వేసి ఆ బంతిలో, అంత పెద్దవాడు వాడు.
ఆలోచించి దానిపైన ఒక పరిపూర్ణమైనటువంటి పట్టును, అధికారాన్ని సంపాదించి వారు ఈ గ్రంథాలను అందించారు. మరొక వైపు వారు సంస్కృతాంధ్ర భాషలలో అపారమైన పాండిత్యం కలవారు కూడా. పాండిత్యం ఉన్నంత మాత్రాన సరిపోదు, పద్య నిర్మాణ కళను కూడా సొంతం చేసుకున్నటువంటి విద్వత్ కవి. అందుకే వీటన్నిటినీ కలిపి త్రిముఖమైనటువంటి ప్రజ్ఞగా తారావళి కావ్య రూపాలు మన ముందుకు వచ్చాయి. వసుంధర వృత్త తారావళి కేవలం వృత్తాల్లో రచింపబడింది కాబట్టి వృత్త అనే పదాన్ని మధ్యలో చేర్చారు. ప్రతిపద్య విశిష్టమైన రచన ఇది. పృథివీ యొక్క సర్వం సహ లక్షణం, ఆ పృథివీ పైన అలంకారాలుగా భాసిస్తున్న సాగర, పర్వత, అరణ్య, నదీ నదాదుల వహన శక్తి, వాటిని అనుసరించి ఆమె పృథివీ మాత సర్వంసహగా రూపుదిద్దుకున్నటువంటి వైనం, ఈ విషయాలన్నీ మనకు ఈ ఇరవై ఏడు పద్యాలలోనూ కనిపిస్తాయి. వసుంధర దర్శనం కావించిన దార్శనికులుగా మనకు కవి ఈ కావ్యంలో కనిపిస్తారు. ఏమిటి వసుంధర యొక్క గొప్పతనం అంటే, మొట్టమొదటి పద్యంలోనే పృథివీ యొక్క సమగ్ర స్వరూపాన్ని మనకిస్తారు. ముందుగా ఒక ప్రతిపాదన అన్నమాట, ఇది భూమి. ఆ తర్వాత అందులో చెప్పబడిన విశేషాలన్నీ ఎందుకలా అన్నాము, ఈ భూమిలో ఉండే విశేషాల యొక్క లక్షణం ఏమిటి అన్నదాన్ని వివరించుకుంటూ ఒక్కొక్క విషయాన్ని చెప్పుకుంటూ వెళతారు తర్వాతి పద్యాల్లో. అందుకే ఇది ఒక పరిశోధనాత్మకమైన కావ్యంగా మనకు కనిపిస్తుంది. ఏమిటి అంటే జీవుల పుట్టుకకు ఆలంబనం భూమి. జీవులు జన్మించిన తరువాత వారికి కావలసిన పైరు పంటలన్నిటినీ పండించి వారికి ఆహారాన్ని అందించడానికి తోడ్పడేది భూమి. సర్వ సమగ్రత కలిగినటువంటిది భూమి. జీవుల యొక్క రక్షణను నిరంతరం చేసేటటువంటిది భూమి. అంతేకాదు, మరొక విశేషం ఏమిటంటే మానవులకు మంచి నడవడికను నేర్పేది కూడా భూమాత. ఈ విషయాలను ఒక సమగ్రమైన స్వరూపం వచ్చేలాగా మొట్టమొదటి పద్యంలో వారు చెప్తారు చూడండి. సర్వోత్కృష్ట జని ప్రపూరితము సస్య స్నిగ్ధ హేరాళమున్ సర్వప్రాణి సమాశ్రయంబు బహుధా సంపూర్ణతాధామమున్ సర్వోపాశ్రయ రక్ష మానవులకున్ సద్వృత్త విజ్ఞేయమౌ ఉర్విన్ మించిన తావులేదు ఒకటియున్ వ్యోమంబునందు ఎందునన్ అని వారు చెప్పదలుచుకున్న విషయాన్ని సారాంశ రూపంలో ఈ పద్యంలో మనకు అందించేశారు. వ్యోమం, విశ్వం. ఈ విశ్వంలో భూమిని మించిన తావు మరొకటి లేదు. ఏమిటి విశ్వం? ఈ విశ్వం సమస్తము పంచభూతాత్మకమైనది. జీవి శరీరం కూడా పంచభూతాల గుణాలతో నిర్మించబడింది. వాటిలో భూమి పరిపూర్ణమైన స్వరూపం కలిగినది, సంపూర్ణతా ధామం అని మనకు పద్యంలో చెప్తారు.